ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ప్రస్తుతం నేను తమిళ సాహిత్య కథలను చదివి వినిపిస్తున్నాను కదండి. ఈ కథలను రచించిన వారు శ్రీ ము అరుణాచలం గారు. వీరు దీనిని తమిళ భాషలో రచించారు. తెలుగు భాషలోనికి డాక్టర్ చల్లా రాధాకృష్ణ శర్మ గారు అనువాదం చేశారు. ప్రస్తుతం నేను చదవబోయే ఈ కథ పేరు సీనక్కన్. 7 శతాబ్దాలకి ముందు తమిళనాడులో ధనికులైన వదాన్యులు పలువురు ఉండేవారు. వాళ్లలో సీనక్కన్ అనే ఆయన మహాప్రసిద్ధుడు. చోళనాడులోని కండియూర్, అర్తూర్ అనే గ్రామాలకు ఆయన నాయకుడు. ఆయనకి పొయ్యామొళి అనే పండితుడు ప్రాణమిత్రుడు. పొయ్యామొళి ఆ రోజుల్లో రుచికరములైన పద్యాలని ఎన్నింటినో వెలయించాడు. ఆయన కాళికాదేవి భక్తుడు. అందువల్ల ఆయన వాక్కు ఫలించేది. కాగా పొయ్యామొళి అంటే సత్యవాక్కు అనే పేరు ఆయనకి అన్వర్థమైంది. పొయ్యామొళికి పులిహోర అంటే మహాప్రీతి. అందువల్ల ఆయన ఎప్పుడొచ్చినా అన్నం చక్కగా వండించి పులిహోర తయారు చేయించేవాడు సీనక్కన్. కవిగారు ప్రీతిపూర్వకంగా ఆ పులిహోర ఆరగించేవాడు. ఒకసారి సీనక్కన్ పెట్టిన పులిహోర రుచిని మెచ్చుకుంటూ కవి, నేడు అరసూరు నాయకుడు లబ్ధప్రతిష్ఠుడు అయిన సీనక్కన్ పెట్టిన పులిహోర నా మనస్సులో తమిళ మాధురి స్ఫురించినప్పుడల్లా గుర్తుకొస్తూ ఉంటుంది అని ఒక పద్యం చెప్పాడు. ఒకసారి అలవాటు చొప్పున పొయ్యామొళి పండితుడు సీనక్కన్ ఇంటికి వెళ్ళాడు. అది రాత్రివేళ, మొదటి జాము గడిచింది. అప్పుడు సీనక్కన్ ఇంట్లో లేడు. కొంచెంసేపు ఆయన కోసం చూసి పక్కనే ఉన్న మంచం మీద పండితుడు నిద్రపోయాడు. కొంతసేపు అయింది. భర్త ఇంకా రాలేదేమిటా అనుకుంటూ సీనక్కన్ భార్య ఆ వైపు వచ్చింది. పండితుడి రాక ఆమెకు తెలియదు. మంచం మీద ఒకరు పడుకుని ఉండడం చూసి తన భర్తే అలసిపోయి వచ్చాడని, మంచం మీద నిద్రపోతున్నాడని అనుకుని ఆమె ఆ మంచం మీదనే పడుకుని నిద్రపోయింది. ఇంకా కొంతసేపు అయింది. పనులన్నీ ముగించుకుని అప్పుడే సీనక్కని ఇంటికొచ్చాడు. మంచం మీద ఇద్దరు పడుకుని నిద్రపోతున్నట్లు గ్రహించాడు. దగ్గరికి వెళ్ళి చూశాడు. అసలు విషయం గ్రహించాడు. తాను ఆ మంచం మీదనే ఒకవైపు పడుకున్నాడు. బాగా నిద్రపోయాడు. తెల్లవారే వేళ పండితుడు మొదట లేచాడు. లేచి చూడగా సీనక్కన్ అతని భార్య పడుకొని ఉన్నారు. జరిగిన విషయాన్ని ఆయన వెంటనే గ్రహించాడు. ఆయన మనస్సు కొట్టుకుంది. ఆ పరిస్థితిలో సీనక్కన్ అతని భార్య నిద్ర నుంచి లేచారు. జరిగిన విషయం అతనికి మాత్రమే తెలిసి ఉండవచ్చు. అతని భార్యకేమీ తెలీదు. అప్పుడు సీనక్కన్ వాళ్ళని చూసి ఇలా అన్నాడు.
కవిగారు, మీరేమీ చింతించకండి, మీరు రావడం నా భార్యకు తెలీదు. కాగా నేనే మంచం మీద పడుకున్నాననుకుని ఆమె కూడా మంచం మీద పడుకుని నిద్రపోయినట్లుంది. ఆ తర్వాత వచ్చిన నేను ఆ విషయాన్ని గ్రహించాను. నేనేమీ తప్పుగా తలవలేదు, నాకు చోటివ్వండి అని అడుగుతూ ఒక పక్కగా పడుకున్నాడు. అది విన్న పండితుడు సీనక్కన్ భార్య భయముక్తులైనారు. భయం నుంచి వాళ్ళకి విముక్తి కలిగింది. సీనక్కన్ ఔదార్యాన్ని తలుచుకుని వాళ్ళు సంతోషించారు. పాండ్యదేశంలో తంజాక్కూర్ అనే గ్రామానికి నాయకుడైన వాణన్ అనే వదాన్యుడు కూడా పొయ్యామొళి పండితుడి పట్ల ఎంతో అభిమానం కలిగి ఉండేవాడు. అందువల్ల ఆయన వాణన్ వద్దకు వెళ్ళి అక్కడ కొన్నాళ్ళు ఉండేవాడు. అలా అతని వద్ద ఉన్న రోజుల్లో సీనక్కన్ కాలధర్మం చెందాడని విన్నాడు. అతను చాలా దుఃఖించాడు. వెంటనే పొయ్యామొళి సీనక్కన్ గ్రామమైన కండియూరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అతనికి అంత్యక్రియలు జరిపేందుకు గాను చాలామంది ప్రజలు గుమిగూడి ఉన్నారప్పుడు. ఆ దేశపు రాజైన చోళుడు కూడా అక్కడికి వచ్చాడు. సీనక్కన్కి పండితుడికి గల మైత్రి రాజుకి తెలుసు. అందువల్ల ఆయనకి దుఃఖోపశమనము కలిగించడానికి రాజు చాలా ప్రయత్నించాడు. అప్పుడు పండితుడు రాజును ఉద్దేశించి ఇలా అన్నాడు. ప్రభూ, నా మాటలు కొంచెం ఆలకించండి. ఒకసారి నేను సీనక్కన్ మంచం మీద పడుకుని నిద్రపోయాను. భర్తే నిద్రపోతున్నాడు అనుకుని అతని భార్య నా పక్కనే పడుకుంది. అది చూసిన సీనక్కన్ నాకు చోటివ్వండి అంటూ మా పక్కన పడుకున్నాడు. అతని ఎలాంటి మిత్రుడో మీరు చెప్పండి. అతను ఇప్పుడు ఒంటరిగా వెళ్ళడాన్ని నేను సహిస్తానా? అతనికి తోడుగా నేను వెళతాను అని అంటూ పండితుడు చితినెక్కి, ఆనాడు చోటివ్వండి అంటూ పక్కన పడుకున్నావు కదా, ఇవాళ నువ్వు కొంచెం జరిగి నాకు చోటివ్వు అని మిత్రుడితో పాటు పొయ్యామళి పండితుడు కూడా ప్రాణత్యాగం చేశాడు. ఎంత విచిత్రమైన కథ అండి, ఎంత అద్భుతమైన కథ. స్నేహధర్మం అంటే అలా ఉన్నదన్నమాట. వాళ్ళ మనసులు ఎంత స్వచ్ఛమైనవి. కథ బాగుంది కదా. తర్వాత భాగంలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింతగా ప్రోత్సహించండి. ఉంటానండి, నమస్కారం.